ఆర్టీసీ బస్సుల్ని ఈవీ బస్సులుగా మార్చాలని చెప్పి ఆలోచిస్తున్నా. ఈవీ బస్సులుగా మార్చి ఏసీ బస్సులుగా మార్చాలనుకుంటున్నా. అప్పుడు మీ ఊర్లో మీరు బయలుదేరితే ఎక్కడికి పోవాలన్నా ఏసీ బస్సు ఎక్కి శుభ్రంగా మీరు తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితి వస్తుంది. ఒళ్ళు కదలకుండా మీరు బయట తిరిగి మళ్ళా ఇంటికి వచ్చే పరిస్థితి వస్తుంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ ఆలోచిస్తున్నాం. ఇవి సాధ్యమా అంటే కలమారి కనిపిస్తుంది మీరు మాట్లాడుతూ ఉంటే. అసాధ్యం కాదు. మన ఇంట్లో మనం కరెంటు ఉత్పత్తి చేసుకుంటాం అనుకున్నారా మీరు? మన ఆటోకు మన కరెంటు ఉత్పత్తి చేస్తాం అనుకున్నారా? మన కారుకు మన కరెంటు ఉత్పత్తి చేసుకుంటాం అనుకున్నారా? మన స్కూటర్కి మన కరెంటు ఉత్పత్తి చేసుకుంటాం అనుకున్నారా? అన్నీ సాధ్యమే. ప్రపంచంలో ఉండే టెక్నాలజీ తీసుకొచ్చే బాధ్యత నాది. నా మీద నమ్మకంతో దాన్ని ఆచరించే కర్తవ్యం మీది. అట్లా కాకుండా నాకు ఒకసారి అనిపిస్తుంది కొంతమందితో మాట్లాడుతూ ఉంటే, నేను వాళ్ళని బాగు చేయాలని ఆలోచిస్తే ఈ కథలన్నీ ఎందుకు సార్, మీ దగ్గర ఏదైనా డబ్బులు ఇచ్చేసి ఉంటే వెళ్ళిపోండి, ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడతారంటారు. అంటే నేను ఆలోచించి తాత్కాలికంగా నేను ఇవ్వచ్చు, కానీ దాంతో వాళ్ళ సమస్యలు శాశ్వతంగా పరిష్కారం కావు. నేను ఆలోచించేది ప్రతి ఒక్క కుటుంబాన్ని శాశ్వతంగా ఆర్థికంగా పైకి తేవాలని, మీరు వేరే వాళ్ళ పైన ఆధారపడకుండా మీ కాళ్లపైన మీరు నిలబడే పరిస్థితి తీసుకురావాలనేది నా అభిమతం. దానికోసం పనిచేస్తున్నా. ఎవరైతే మరి ఇబ్బందుల్లో ఉండి ఒక దివ్యాంగులు ఉంటారు, నడవలేరు, వాళ్ళకు నేను చేయూతనివ్వాలి. ఒక ఇంట్లో ఒక అమాయకురాలు ఉంటుంది, ఇప్పుడు చదువుకోలేదు, వయసు అయిపోయి ఉంటుంది, అలాంటి వారికి వెసులుబాటు ఉండదు. అలాంటి వాళ్ళకి మనం చేయూతనివ్వాలి. ఇవన్నీ చేస్తూనే తెలివైన వాళ్ళని, కష్టపడి నేర్చుకోగలిగిన వాళ్ళని మనం పైకి తీసుకొస్తే ఇవి సాధ్యం అవుతాయి. ఇంకో పక్క కూడా చెప్తున్నాను, భవిష్యత్తులో జనాభా తగ్గిపోతా ఉంది. నేను అందుకనే మొన్న కూడా మాట్లాడాను, సంబేపల్లి డీటెయిల్స్ మా వాళ్ళు ఇచ్చారు కానీ అది వాస్తవమో కాదో చూడాలి. గ్రోత్ రేట్ 1.9 ఇచ్చారు. అంటే 2.1 ఉంటే జనాభా నిలకడగా ఉంటుంది. 2.1 కంటే తగ్గితే జనాభా తగ్గిపోతుంది. జీవిత కాలంలో కపుల్, భార్య భర్త కనీసం 2.1 తక్కువ కాకుండా పిల్లలు కనాలి. ఈ మధ్య బాగా చదువుకున్న కుర్రాళ్ళు ఉన్నారు, మీకు కూడా చెప్తున్నా, IT వాళ్ళకి ముఖ్యంగా. మీరంతా ఆలోచిస్తున్నారు double income, no kids, let us enjoy. ఆ కల్చర్ మానాలి.
ప్రతి ఒక్కరం కూడా ప్రపంచంలో చాలా దేశాలు కొన్ని తప్పులు చేశాయి. అంటే ఆ రోజు ఆలోచించలేదు. జనాభా తగ్గిపోయింది, ముసలి వాళ్ళు ఎక్కువయ్యారు, యువత పిల్లలు వాళ్ళు చూసుకునే వాళ్ళు కూడా లేకుండా పోయే పరిస్థితికి వచ్చారు. భారతదేశానికి అలాంటి విషయం రాకుండా ఉండాలంటే ఇప్పటి నుంచి భవిష్యత్తులో వచ్చే సమస్యలు కూడా ఆలోచించుకుని తగిన విధంగా మనం ప్రణాళికలు చేసుకుంటే ఇది సాధ్యమని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు ఇచ్చిన కాగితాలన్నీ ఉన్నాయి. ఇంకా ఏదైనా ఉంటే కాగితాలు కూడా తీసుకుంటా. తీసుకొని ఎన్ని వీలైతే అన్ని పరిష్కారం చేయడానికి నేను అన్ని విధాలా ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఆ పక్కకు వచ్చి నిలబడుకున్న కాగితాలన్నీ ఇస్తే నేను తీసుకొని వెళ్తాను, ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మరొకసారి ఈ ఊరికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సంబేపల్లి ఎప్పుడూ మిగిలుంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఎంతమంది ఉన్నారని అడిగినప్పుడు దానికి ఒక డెమాన్స్ట్రేషన్ చేసి చూపించిన యువతని పేరు పేరున అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ మెప్పించి ఏలిన A1 states man. అందరికి చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో నా మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎంలంతా భేషు చంద్రబాబు అంటే, కేంద్రంలోని నేతలంతా అవార్డులిచ్చి అభినందిస్తే, అన్ని రంగాలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే. ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేకంగా చూపాడే chandrababu naidu, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధాని నిర్మించగలడొక్క చంద్రబాబే. చాణక్యునిలా వ్యూహకర్తై అందరి వాడే అధినేతై, విజయం వైపుకి కాలాచక్రం, విజయం వైపుకి కాలాచక్రం తిప్పుతాడే. సృష్టికర్తయై, సమాజ సేవా కార్యకర్తయై, ప్రతి ఇంటికి పెద్ద కొడుకువై, అవినీతిపై అగ్గి పిడుగువై, అనుభవమున్న సీఎంగా ప్రోగ్రెస్ తెస్తాడే. ఆంధ్ర ఆంధ్ర అంటూ కలవరించేలా చేస్తాడే. మీ ఇంట్లో మీ పెద్ద కొడుకునై ఉన్నానని నిరూపించాడే chandrababu naidu, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.